హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసంటే మనకి పొట్టేళ్ళు అనేది అయితే అమ్మకానికి వచ్చిందనమాట. ఇది వచ్చి అయితే మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 35,000 అనేది అయితే చెప్తున్నారనమాట. 35,000 అనేది ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఆ నెంబర్ పెడతామా, మీరు అయినా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చేది స్క్రీన్ పైన అయితే కనపడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాలు క్లారిటీ అంటే వీడియో అంటే తీసి పెట్టారంటే కనుక మేము అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట అన్న. అలాగే ఫుల్ అడ్రస్ కూడా ఉండాలన్నమాట. ఫుల్ డీటెయిల్స్ అంటే ఏముండవు అన్న, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక మాకు చెప్పారంటే కనుక మేము వీడియోలు అనేది అయితే అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట అన్న. ఓకేనా, ఇప్పుడు మనం చూసుకునేలా ఉంటే పొట్టేలు వచ్చి అయితే మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది అయితే చెప్పున్నారు. 4 పళ్ళతో అయితే ఉందని చెప్తున్నారన్న. పొట్టేలు వచ్చేసి అయితే ప్రైస్ వచ్చేసి అయితే మనకి 35,000 అనేది అయితే చెప్పున్నారు. 35,000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఆ నెంబర్ ఉంది, మీరు అయినా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీకు మనకి బేరం గురించి అయితే ఏం చెప్పలేదన్నమాట. మీకు కావాలి బేరం మోడల్ తీసుకోవాలనుకుంటే కనుక కింద టైటిల్ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు అనమాట అన్న. పైన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ వచ్చేసి అయితే మన ఛానల్ నెంబర్ అన్న. మీ దగ్గర ఉన్నటువంటి పొట్టేళ్ళు కనుక వీడియోలు మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే దీనికి మీరు వాట్సాప్ చేయొచ్చు. అలాగే దీనికోసం మీరు బేరం మాట్లాడి తీసుకునేలా ఉంటే కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. చూస్తున్నారు కదా, పొట్టేలు అనేది అయితే బాగుంది. మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది అయితే చెప్తున్నారన్న. 4 పళ్ళతో ఉందని చెప్తున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి 35,000 అనేది అయితే చెప్తున్నారనమాట. అడ్రస్ వచ్చేసి అయితే మీకు స్క్రీన్ పైన అయితే కనబడుతుంది కదన్న, మీరు చూసుకోవచ్చు. ఓకేనా, thank you. మళ్ళీ చూడేది కలుసుకుందాం. Bye bye.